అమ‌రావ‌తి నిర్మాణానికి సంబంధించిన ప‌లు అంశాల‌పై మంత్రి నారాయణ అధ్య‌య‌నం చేస్తున్నారు. సింగపూర్ తరహా స్మార్ట్ సిటీగా అమరావతి నిర్మించాలని ప్రభుత్వం గతంలోనే నిర్ణయించింది. దీనికోసం సింగపూర్ ప్రభుత్వం అనుసరిస్తున్న పలు విధానాలను అమరావతి కోసం ఉపయోగించుకునే ఆలోచనలో ఉంది. అమరావతి నిర్మాణంలో కీలక పాత్ర వహిస్తున్న మంత్రి నారాయణ రాజధానిని ప్రపంచంలో అత్యుత్తమ నగరంగా తీర్చిదిద్దేలా సింగపూర్లోని బెస్ట్ ప్రాక్టీసెస్ను అధ్యయనం చేస్తున్నారు. గురువారం సింగపూర్లో పలు ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు మంత్రి నారాయణ. సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబుతో కలిసి పలు అంశాలపై అధ్యయనం చేశారు. గురువారం ఉదయం సింగపూర్లో వేస్ట్ మేనేజ్మెంట్పై అధ్యయనం చేశారు. సింగపూర్లో ఘన వ్యర్థాల నిర్వహణ కోసం అక్కడి ప్రభుత్వం తీసుకున్న చర్యలను అధికారులు మంత్రి నారాయణకు వివరించారు. చెత్త తరలింపునకు వినియోగిస్తున్న వాహనాలను మంత్రి పరిశీలించారు. ఆధునిక టెక్నాలజీతో చెత్తను సేకరించి వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లకు తరలిస్తున్న విధానాన్ని మంత్రి నారాయణ పరిశీలించారు. ఆ తర్వాత సింగపూర్ ల్యాండ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ ప్రతినిధులతో సమావేశమయ్యారు. సమావేశమైన మంత్రి నారాయణ సింగపూర్లో ఉపరితల రవాణా సౌకర్యాలు, మౌలిక వసతుల కల్పన, రోడ్ల నిర్మాణం వంటివి ఈ అథారిటీ పర్యవేక్షణలో ఉంటాయి. ప్రజా రవాణా వ్యవస్థ, వాకింగ్ ట్రాక్లు, సైక్లింగ్ ట్రాక్ల నిర్మాణం కూడా ఈ అథారిటీ పరిధిలోనే ఉంటాయి. ప్రస్తుతం సింగపూర్లో ఉన్న రవాణా వ్యవస్థ గురించి అక్కడి అధికారులు మంత్రి నారాయణకు వివరించారు. అమరావతిలో కూడా సింగపూర్ తరహాలో రోడ్ల నిర్మాణం, వాకింగ్, సైక్లింగ్ ట్రాక్లు నిర్మించనుంది ప్రభుత్వం. ఆయా నిర్మాణాలకు సంబంధించి పలు వివరాలను అడిగి తెలుసుకున్నారు మంత్రి. మధ్యాహ్నం సింగపూర్ అర్బన్ రీడెవలప్మెంట్ అథారిటీ కార్యాలయంలో అధికారులతో సమావేశమయ్యారు మంత్రి నారాయణ, సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబు. సింగపూర్ అభివృద్ధికి సంబంధించి ఎప్పటికప్పుడు ఈ అథారిటీ కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. సింగపూర్లో ప్రభుత్వ భవన నిర్మాణాలు, డిజైన్లు రూపొందించడం, భూములపై పర్యవేక్షణ ఈ అథారిటీకి ఉంటుంది. రాబోయే 15 ఏళ్లకు సింగపూర్ అభివృద్ధికి ఈ అథారిటీ మాస్టర్ ప్లాన్ రూపకల్పన చేసింది. మధ్యాహ్నం సింగపూర్లో జేటీసీ పౌల్ట్రీ ప్రాసెసింగ్ హబ్ను మంత్రి నారాయణ సందర్శించారు. జేటీసీ పౌల్ట్రీ ప్రాసెసింగ్ యూనిట్ సింగపూర్లోని మొట్టమొదటి one stop poultry processing unit. ఇక్కడ లైవ్ చికెన్తో పాటు చికెన్ ప్రాసెసింగ్, ప్యాకింగ్, డెలివరీ చేస్తున్న విధానాలను మంత్రి నారాయణ అధ్యయనం చేశారు. చికెన్ వ్యర్థాలతో కూడా ఇతర ఉత్పత్తులను తయారు చేస్తున్న యూనిట్ను మంత్రి పరిశీలించారు. రాష్ట్రంలో చికెన్ వ్యర్థాలను శాస్త్రీయ పద్ధతిలో ప్రాసెస్ చేసే యూనిట్లను ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంది ప్రభుత్వం. ఇక గురువారం సాయంత్రం మంత్రి నారాయణ సింగపూర్లోని గార్డెన్స్ బై the బేను సందర్శించారు. సింగపూర్లో ఉన్న అతిపెద్ద వర్టికల్ గార్డెన్ ఇది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక రకాల మొక్కలతో ఈ గార్డెన్ ఉంటుంది.
క్లౌడ్ ఫారెస్ట్, ఫ్లవర్ డోమ్లతో ఎంతో అందంగా, ఆకర్షణీయంగా, సింగపూర్కే తలమానికంగా ఈ గార్డెన్స్ బై the బే ఉంటుంది. అమరావతిలో బ్యూటిఫికేషన్కు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు సీఎం చంద్రబాబు. అమరావతి బ్యూటిఫికేషన్లో సింగపూర్ వర్టికల్ గార్డెన్ను కూడా పరిగణనలోకి తీసుకోవాలని మంత్రి నారాయణ నిర్ణయించారు. శుక్రవారం కూడా సింగపూర్లోనే పర్యటిస్తున్నారు మంత్రి. రాత్రికి సింగపూర్ నుంచి మలేషియా వెళ్లనున్నారు.
I see. Okay. So this is part of our gallery. We try to give a flavor of a day in the life in Singapore. The British air base, which is at Paya Lebar. But because of the studies in terms of the benefit of where the Changi Airport could bring in terms of relieving the height controls on the city.